ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నమస్తే. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వీడియో చూడాలని మరి పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటంటే విషయం ఏంటంటే మరి దేశంలో జరుగుతున్న మరి ఈ అత్యాచారాలు మనకి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కానీ అరికట్టే పరిస్థితి కనబడట్లేదు. మరి రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కోల్కతాలో మరి ఒక జూనియర్ డాక్టర్ సిస్టర్ మమత అనే వ్యక్తిని ఒక వ్యక్తి మరి చాలా ఘోరంగా మరి రేప్ అండ్ మర్డర్ చేయడం జరిగింది. మరి ఇంతవరకు కూడా మరి అక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మరి ఏ విధంగా బలంగా నిర్ణయం తీసుకో పరిస్థితి కనబడడం లేదు. మరి ఏం జరుగుతుందో తెలియదు కానీ వాడు ఒక మాట అన్నాడు, ఈ ఇండియా గవర్నమెంట్ ఏం చేసుకున్నా నాకు పర్వాలేదు, మీరు ఏం చేసుకున్నా నాకు పర్వాలేదు అంటూ సవాల్ విసిరాడు. కానీ మరి ఇంతవరకు కూడా నిర్ణయం తీసుకునే పరిస్థితి.